Hello friends, welcome back to my channel. ఈ వీడియోలో వెదర్ అప్డేట్ని వివరంగా తెలుసుకుందాం. ప్రస్తుత వాతావరణ పరిస్థితి, రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితి, ఋతుపవనాలు ఆగమనం అంటే ఋతుపవనాలు ఎంట్రీ అనేది ఎక్కడి వరకు జరిగింది, అదేవిధంగా ప్రస్తుతం అంటే జూన్ ఒకటవ తేదీ నుండి జూన్ పదమూడవ తేదీ వరకు నైరుతి ఋతుపవనాల కాలంలో ఎంత వర్షపాతం అనేది తెలుగు రాష్ట్రాల్లో నమోదైంది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లోటు వర్షపాతం ఏ ప్రాంతాల్లో ఉంది, అత్యధిక వర్షపాతం ఏ ప్రాంతంలో నమోదైందో కూడా వివరంగా మాట్లాడుకుందాం. ప్రస్తుతం కొనసాగుతున్న రా రాయలసీమలోని వర్షాలు ఎన్ని రోజులు కొనసాగుతాయి, అదేవిధంగా ఉత్తరాంధ్ర మరియు మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు, గోదావరి జిల్లాలో వర్షాలు ఎప్పుడు మనకి పుంజుకునే అవకాశం ఉందో కూడా వివరంగా మాట్లాడుకుంటాం. కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ వీడిని స్టార్ట్ చేసుకుందామండి. మనకి ప్రస్తుతం పక్కనే ఉన్న ఉపగ్రహ చిత్రం చూస్తే మనకి తెలుగు రాష్ట్రాల్లోని ప్రస్తుతం మేఘావృతమైన ఆకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ మనకి మేఘావృతమైన ఆకాశం, అదేవిధంగా రాయలసీమ జిల్లాలో మనకి మేఘావృతమైన ఆకాశం కనిపిస్తోంది. కానీ గోదావరి జిల్లాలు కావచ్చు, ఉత్తరాంధ్ర జిల్లాలో పాక్షికంగా మనకి మేఘావృతమైన ఆకాశం అయితే ప్రస్తుతం మనకి శాటిలైట్ ఇమేజ్ ద్వారా తెలుస్తోందండి. ఇంకా బంగాళాఖాతంలో మనకి ఎక్కడా కూడా బలమైన మేఘాల గుంపులు అయితే ప్రజెంట్ కనిపించడం లేదు. అదేవిధంగా అరేబియా సముద్రం కూడా మనకి ప్రస్తుతం సైలెంట్గా ఉందండి. ఇదండి మనకు ప్రస్తుతం ఉన్న శాటిలైట్ ఇమేజ్ బట్టి నేడు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి. ఒకసారి నేడు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఒకసారి చూసుకుంటే మనకి ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో, అదేవిధంగా మనకి పశ్చిమ మరియు దక్షిణ తెలంగాణ జిల్లాలో నేడు మోస్తరు నుండి పలు చోట్ల మనకి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, జగిత్యాల, నిర్మల్, అదేవిధంగా నిజామాబాద్ జిల్లా, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, వికారాబాద్, అదేవిధంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, అదేవిధంగా మహబూబాబాద్ జిల్లాల్లో మనకి అక్కడక్కడ మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. పలు చోట్ల మనకి తూర్పు తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, అదేవిధంగా కరీంనగర్, వరంగల్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో మనకి చెదురుమదురుగా వర్షాలు అక్కడక్కడ నమోదే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా నల్గొండ జిల్లాలో కూడా మనకి చెదురుమదురుగా వర్షం అయితే నేడు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తోందండి. అదేవిధంగా మనకి ఒకసారి మధ్య కోస్తాంధ్ర జిల్లాలు చూసుకుంటే నేడు మధ్య కోస్తాంధ్రలో ముఖ్యంగా విజయవాడ, గుంటూరు, ఎన్టీఆర్, అదేవిధంగా పల్నాడు, ఏలూరు, అదేవిధంగా వెస్ట్ గోదావరి, కృష్ణా డిస్టిక్స్లో మనకి అక్కడక్కడ మనకి చెదురుమదురుగా ఒకటి లేదా రెండు చోట్ల మనకి ఉరుములతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మధ్య కోస్తాంధ్ర జిల్లాలో నేడు సాయంకాల సమయంలో మనకు కనిపిస్తోందండి. అదేవిధంగా ఉత్తర కోస్తాంధ్రలోని కొండ ప్రాంతాలైన అల్లూరి సీతారామరాజు డిస్టిక్ కావచ్చు, పార్వతీపురం మన్యం జిల్లా, విజయనగరం జిల్లాలోని ఒకటి లేదా రెండు చోట్ల మనకి వర్షం కురిసే అవకాశం కనిపిస్తోంది. విశాఖపట్నం కావచ్చు, శ్రీకాకుళం, అదేవిధంగా అనకాపల్లి, గోదావరి జిల్లాలో చాలా ప్రాంతాల్లో మనకి వర్షాలు తక్కువగానే ఉండే అవకాశం అయితే నేడు కనిపిస్తోంది. ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే మనకి గోదావరి, ఉత్తరాంధ్రలో నమోదయ్యే అవకాశం వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఒకసారి రాయలసీమ గురించి మాట్లాడుకుందాం. ఇటు పక్క రాయలసీమ విషయానికి వస్తే మనకి ముఖ్యంగా కర్నూలు, నంద్యాల జిల్లాలో మనకి చెదురుమదురుగా అక్కడక్కడ వర్షాలు, అదేవిధంగా ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కడప జిల్లాలో పలు చోట్ల వర్షం ఉండే అవకాశం ఉంది. అనంతపురం జిల్లాలో చెదురుమదురుగా సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలో మనకి అక్కడక్కడ ఒకటి లేదా రెండు చోట్ల మనకి భారీ వర్షం కురిసే అవకాశం అయితే మనకి కనిపిస్తోంది. నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాలో మనకి తేలికపాటి చిరుజల్లులు ఒకటి లేదా రెండు చోట్ల నమోదే అవకాశం ఉంది తప్ప విస్తారంగా వర్షాలు మనకి తెలుగు రాష్ట్రాల్లో నేను కురిసే అవకాశం అయితే లేదండి. అక్కడక్కడ మాత్రమే మనకి వర్షాలు ఉండే అవకాశం ఉంది. అధిక వర్షాలు ఉండే ప్రాంతాలు అయితే మనకి నేడు పశ్చిమ అలాగే దక్షిణ తెలంగాణ జిల్లాలో ఉండే అవకాశం అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుందండి. ఇదండి నేడు వర్షాల విషయం. అదేవిధంగా మనకి రానున్న రోజుల్లో ముఖ్యంగా వచ్చే పది రోజుల వ్యాప్తంగా వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఒకసారి చూసుకుందాం. ప్రస్తుతం మనం చూసుకుంటే జూన్ ఒకటవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు ఒక్కసారి మనం వర్షాలు చూసుకుంటే మనకి గత రెండు నైరుతి వచ్చిన రెండు వారాల్లో కూడా మనకి రాయలసీమలో మంచి వర్షాలు అయితే కురవడం జరిగింది. మనం చెప్పిన విధంగానే ఫోర్కాస్ట్ ఇచ్చిన విధంగానే రాయలసీమలో మంచి వర్షాలు ముఖ్యంగా అనంతపురం కావచ్చు, కర్నూలు, నంద్యాల జిల్లాలో రైతులకైతే హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వర్షాలు ఎంతో మనకి అప్పుడే మనకి అత్యధికంగానే ఆ ప్రాంతాల్లో నమోదైన నమోదైన పరిస్థితి కనిపిస్తోందండి. మనకి ఉత్తరాంధ్ర కావచ్చు, మధ్య కోస్తాంధ్రలో వర్షాలు ఇంకా సరిగ్గా పుంజుకోలేని కారణం అంటే మనకి నైరుతి తుఫాను బలహీనంగా ఉండడం కారణం వల్ల మనకి ఉత్తరాంధ్ర కావచ్చు, మధ్య కోస్తాంధ్ర, గోదావరి జిల్లాలో వర్షాలు ఇంకా మనకి పుంజుకోలేదు. కానీ రానున్న రోజుల్లో మనకి ఉత్తరాంధ్ర, గోదావరి, మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో మనకి ముఖ్యంగా వచ్చే వారం మనకి పదిహేనవ తారీఖు తర్వాత అంటే ముఖ్యంగా పదహారు లేదా పదిహేడవ తారీఖు నుంచి మనకి విస్తారంగా మనకి ఉత్తరాంధ్ర, అదేవిధంగా గోదావరి, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో వర్షాలు పుంజుకునే అవకాశం ఉంది. అదేవిధంగా ఉత్తర మరియు ఈశాన్య తెలంగాణ జిల్లాలో మనకి అధిక వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి రానున్న రోజుల్లో కనిపిస్తుంది. రాయలసీమలో అయితే మనకి చెప్పుకోదగ్గ వర్షాలు అయితే ప్రస్తుతం వరకు నమోదై నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. అన్ని జిల్లాల్లో మనకి అత్యధికంగా వర్షాలు మనకి కురవడం జరిగిందండి. ఒకసారి మనము మన దగ్గర ఉన్న మ్యాప్ బట్టి చూసుకుంటే మనకి ముఖ్యంగా మనకి ఉత్తర తెలంగాణ అలాగే మనకి ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో మనకి రానున్న రోజుల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు, అదేవిధంగా ఉత్తర కోస్తాంధ్రలో భారీ నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి అదే మధ్య కోస్తాంధ్రలో కూడా మనకి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే రానున్న రోజుల్లో ముఖ్యంగా వచ్చే వారం వ్యాప్తంగా మనకి కనిపిస్తుందండి. అంటే వచ్చే వారం అంటే ముఖ్యంగా పదహారవ తారీఖు నుండి మనకి కోస్తాంధ్ర, అదేవిధంగా తెలంగాణలోని ఉత్తర మరియు ఈశాన్య భాగాలు, తూర్పు భాగాల్లో వర్షాలు భా భారీగా పుంజుకునే అవకాశం ఉంది. కానీ గత రెండు వారాలుగా చూసుకుంటే రాయలసీమ, దక్షిణ కోస్తాల్లో మనకి అది అది అధిక వర్షాలు, అదేవిధంగా దక్షిణ తెలంగాణలో మనకి భారీ వర్షాలు అనేటివి నమోదవడం జరిగిందండి. కానీ రానున్న రోజుల్లో కూడా రాయలసీమలో వర్షాలు ఉంటాయి. కానీ మనకి ముఖ్యంగా ఉత్తరాంధ్ర, ఉత్తర తెలంగాణతో పోల్చుకుంటే కొంచెం తక్కువగా ఉండే వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే ఇప్పటివరకు మనకు రాయలసీమ, దక్షిణ తెలంగాణలో అధిక వర్షాలు కురిశాయి. కానీ రానున్న రోజుల్లో మనకి ఈ బెల్ట్ అనేది మనకి ఉత్తరాంధ్ర, గోదావరి, అదేవిధంగా మధ్య కోస్తాంధ్ర జిల్లాలు, ఉత్తర మరియు ఈశాన్య తెలంగాణ జిల్లాలకు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. రానున్న రోజుల్లో కూడా రాయలసీమలో వర్షాలు ఉంటాయి. కానీ కంపారిటివ్లీ అంటే పోల్చు మనకి ఉత్తరాంధ్ర, అదేవిధంగా మధ్య కోస్తాంధ్ర, గోదావరి ప్రాంతాల కంటే తక్కువగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. అదేవిధంగా మనకి ప్రస్తుతం ఒకటవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు ఏ ప్రాంతాల్లో, ఏ జిల్లాలో మనకి అత్యధిక వర్షపాతం నమోదైందో ఆంధ్రప్రదేశ్లో ఒకసారి చూసుకుందాం. ఒకసారి మనం చూసుకున్నట్లయితే మనకి అత్యధిక వర్షాలు నంద్యాల జిల్లా, అదేవిధంగా కర్నూలు జిల్లాలోని పలు భాగాలు, అనంతపురం జిల్లాలోని పలు భాగాల్లో మనకి అత్యధిక వర్షాలు అంటే అత్యధిక అధిక వర్షపాతమే నమోదైంది. అంటే సాధారణం కంటే అధిక వర్షాలే మనకి ఈ ప్రాంతాల్లో కురవడం జరిగింది. అదేవిధంగా కడప జిల్లాలో, అన్నమయ్య జిల్లాలో మనకి అధిక వర్షాలు, ఆ తిరుపతి జిల్లాలో కూడా మనకి అధిక వర్షాలు కురవడం జరిగింది. అంటే మొత్తంగా రాయలసీమ జిల్లాలో మనకి అధిక వర్షపాతమే నమోదవడం జరిగిందండి. ప్రకాశం జిల్లాలో పలు ప్రాంతాల్లో కూడా మనకి అధిక వర్షాలు కురిశాయి. పల్నాడు జిల్లాలో కూడా మనకి పలు ప్రాంతాల్లో అధిక వర్షాలు నమోదవడం జరిగిందండి. ఇంకపోతే మనకి మధ్య కోస్తాంధ్రలో చెప్పుకోదగ్గ వర్షాలు అయితే ఇంకా నమోదవని పరిస్థితి కనిపిస్తుంది. కృష్ణా జిల్లాలో కూడా మనకి అత్యధిక వర్షాలు కురవలేదు, తక్కువ వర్షాలే మనకి కురిశాయండి. ఇంకపోతే మనకి ఈ ప్రాంతాలు అంటే వెస్ట్ గోదావరి తీర ప్రాంతాల్లో మనకి కోస్తంత వర్షాలు పర్లేదు. అదేవిధంగా ఉత్తర కోస్తాంధ్రలోని విశాఖ, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, అదేవిధంగా మనకి ఈ తూర్పు గోదావరిలోని కాకినాడకి ఎగువ ఉన్న ప్రాంతాల్లో మనకి వర్షాలు బాగానే కురవడం జరిగిందండి. ఓవరాల్గా చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ జిల్లాలు మినహా ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్రలో మనకి చెప్పుకోదగ్గ వర్షాలు అయితే ప్రస్తుతం నమోదవలేని పరిస్థితి కనిపిస్తోంది. కానీ రానున్న రోజుల్లో మనకి ముఖ్యంగా వచ్చే రెండు వారాల్లో మనకి ముఖ్యంగా కోస్తాంధ్రలో అనేక ప్రాంతాల్లో మనకి వర్షాలు అంటూ పుంజుకునే అవకాశం కనిపిస్తోంది. రాయలసీమ జిల్లాలో కూడా వర్షాలు కొనసాగుతాయి, కానీ కొంచెం తక్కువ మోతాదులో వర్షాలు కొనసాగే అవకాశం అయితే మనకు రానున్న రోజుల్లో కనిపిస్తోంది. ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే మీకు అందుతాయండి. ప్రజెంట్ అయితే ఇదండి weather update. Thank you for watching అండి.